హాయ్ అందరికీ. ఈరోజు మనం చుక్క నూనె లేకుండా గోంగూర పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఆరోగ్యకరంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనతను తగ్గిస్తుంది. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణశక్తి పెంచుతుంది. ఆరోగ్యం బాగోక వీడియో పెట్టలేకపోయానండి. ఇక నుంచి కంటిన్యూగా పెడతాను.
తీసుకుని గిన్నెలో గోంగూర ఇదంతా వేసేసుకోవాలండి. ఇది చిన్న చిన్న సైజు, ఇంత సైజు గోంగూర కట్టలు 4 తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి ఎక్కువ నీళ్ళలో కడిగేసి ఇప్పుడు 25 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కూడా దీంట్లో వేసేసుకుని ఒక చిన్న గ్లాస్ నీళ్లు, టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాని నీళ్లు తీసుకుని దీంట్లో వేసేసుకుని స్టవ్ అంటించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. ఒకసారి చూసుకుందామండి. ఇది కొంచెం ఈ పచ్చిమిర్చి మెత్తబడే వరకు ఇది మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయేటట్టు చేసుకున్నామండి. మగ్గించుకుందాం. పూర్తిగా పెడితే పొంగిపోయిద్దండి, అందుకని కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. అయిపోయిందండి, మొత్తం ఎగిరిపోయింది, వాటర్ మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇది చల్లార్చుకుని మిక్సీ పట్టుకుందాం. చల్లారిపోయినాయండి, ఇక మిక్సీ వేసుకుందాం. ముందు పచ్చిమిర్చిను వెల్లుల్లి సాల్ట్ వేసేసుకుని మిక్సీ పట్టుకుందాం. చూపించా మళ్ళీ మళ్ళీ వెల్లుల్లి కచ్చా పచ్చాక మిక్సీ చేసుకుందామండి ముందు. ఇదిగోండి, కచ్చా పచ్చాక పట్టేసుకుందాం. ఇప్పుడు గోంగూర దీంట్లో వేసేసుకుందాం. రోట్లో పచ్చడిలాగా కచ్చా పచ్చాగానే చేసుకోవచ్చు, లేకపోతే అట్లా ఒక 2-3 పల్సులు ఇచ్చి పట్టుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మెత్తగా పట్టేసి అయిపోయిందండి. నేనైతే కచ్చా పచ్చాగా పట్టుకున్నాను, నాకు ఇలాగే ఇష్టం, తింటాము. మరి మెత్తగా కావాలనుకుంటే మెత్తగా పట్టుకోండి.
సర్వింగ్ బౌల్లోకి నూనె లేకపోయినా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ఇది ఇష్టమైన వాళ్ళు తాలింపు పెట్టుకోండి. ఇలా తింటాం ఇష్టం లేని వాళ్ళు పోపు వేసుకోండి. దీంట్లో ఉల్లిపాయలు వేసుకుని కలిపేసుకుని ఒక చాలా బాగుందండి. నాకు సాల్ట్ కూడా సరిపోయింది, మీకు చూసుకుని వేసుకోండి.
ఉల్లిపాయలు కలిపేసు.
సాల్ట్ వేసుకున్నాం కదండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఆయిల్ లేకపోయినా చాలా బాగుంటుందండి గోంగూర పచ్చడి.
చూసారుగా ఫ్రెండ్స్, చుక్క నూనె లేకుండా గోంగూర పచ్చడి ఎంత రుచిగా ఆరోగ్యకరంగా తయారవుతుందో. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి.
Thank you.
వీడియో నచ్చితే Like, Share, Subscribe చేయటం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం మరొక రుచికరమైన రెసిపీతో.